అలాగే ఆశ్రమ ధర్మాలను ఒకటి చెప్పారు. ఆ ఆశ్రమ ధర్మాలు ఏంటో అసలు ఇప్పుడు మనకి ఎవరికీ తెలియదు. ప్రతి మనిషి కూడా బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థం, తర్వాత సన్యాసం. ప్రతి మనిషి చివరికి సన్యాసంగా వెళ్ళిపోవాలి. గృహస్థుగా కొన్నాళ్లే ఉండాలి. యాభై సంవత్సరాల తర్వాత వానప్రస్థానికి వెళ్ళమన్నారు. మనం ఏమనుకుంటున్నామంటే చచ్చేదాకా మన ఇంట్లోనే ఉండి గబ్బిలంలాగా ఇంటిని పట్టుకుంటున్నాం మనం. కాదు, కరెక్ట్ కాదు. గబ్బిలం అట్లా పట్టుకుని వేలాడుతుంది, ఉల్టా వేలాడుతుంది. ఎప్పుడైనా చూసారు? మనమంతా గబ్బిలాలమే. ఎవరు పట్టుకుని ఉంటామో మనం మనం దాని గురించి సిగ్గుపడకూడదు. అంటే కొంత సమయం వచ్చిన తర్వాత వానప్రస్థం అంటే మెల్లమెల్లగా వనాలకి వెళ్ళి చెట్లకి చేమలకి సేవ చేస్తూ గురు మార్గంలో ఉండి గురువు చెప్పేది వింటూ ఆ సాధనలో ఉంటూ తర్వాత చివరికి సన్యాసం. ఎవడు లేడు నాతోటి, నేను ఒక్కడనే వెళ్ళాలి. ఇప్పుడు ఆ రాజుగారు నిన్నటి కథలో అంత డబ్బులు సంపాది ఆ ధనవంతుడు అంత డబ్బులు సంపాదించి చివరికి బంధువర్గాన్ని, డబ్బుల్ని, ఆస్తిని అంతా వదిలేసి పైకి వెళ్ళిపోలా. అలా మనం కూడా వదిలేసి వెళ్ళిపోవాలి. అంటించుకుని అయ్యో మళ్ళా నాకు ఏమైపోతుందో, నా కొడుకు అయిపోయిపోతున్నాడు, కొడుకు ఏమై కూతురు ఏమైతుందో అనే దిగులతో మనం వెళ్ళటానికి వీల్లేదు. కాబట్టి సన్యాసం అంటే చివరికి అది కూడా ఆశ్రమ ధర్మం అని చెప్పారు. ఇదంతా కూడా దేనికి చెప్పారు? వర్ణాశ్రమ ధర్మాలు, ఆశ్రమ ధర్మాలు ఇవన్నీ కూడా నువ్వు యోగ మార్గం సులభంగా నేర్చుకోవటానికి, నువ్వు యోగస్థుడు కావటానికి ఇదంతా చెప్పడం జరిగింది. అది ఎలాగో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వివరించి చెప్తే మీరు గుర్తు చేయాలి. గుర్తు చేస్తే ఇప్పుడు చాలా హోంవర్క్లు ఇస్తున్నాను, చూసుకోండి. నెక్స్ట్ టైం మీరు గుర్తు చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
మేము ఇంత మేము కనపడడం కూడా కనపడం.
నెక్స్ట్ టైం ఆడియన్స్ ఇప్పుడు పోయినసారి కంటే బుక్ అది వీ అది ఇక్కడ ఉండే ఆర్గనైజర్స్ ఇది. నెక్స్ట్ టైం పోయినసారి కాస్త హాల్ కొద్ది కొద్దిగా, మొదటిసారి కాస్త ఎక్కువ వచ్చారు, రెండోసారి ఇంకా తక్కువ, మూడోసారి మరీ తక్కువ వచ్చారు. సరే నెక్స్ట్ టైం ఇంకా తక్కువ వస్తారని చెప్తున్నారు గురుగారు. సరే అట్లా
ఎందుకని నువ్వు అయితే వాళ్ళు హోంవర్క్ నన్ను ఎవరు వస్తారు?
ఎవరు వస్తారు హోంవర్క్ అంటే?
కాకపోతే విని వెళ్ళే పదం వస్తాం, అంతేగాని అదే ఇచ్చండి టైం కుదరదు.
సరే చేయకపోయినా పనిష్మెంట్ ఏం లేదులేండి ఇక్కడ. ఎందుకంటే కొన్ని బళ్ళల్లో హోంవర్క్ చేసినా చేయకపోయినా పిల్లలు ఆడుతూ పాడుతూ ఉంటే చాలే అన్నట్టుగా అట్లా ఉంచుకుంటూ ఉంటారు. అట్లాంటి బడి అనుకోండి. కానీ ఎందుకంటే మనకి ఏదో మాట్లాడటానికి ఒక విశేషం ఉంటే అక్కడి నుంచి బాగా జరుగుతుందని చెప్తున్నాను అనమాట. సరే అజామిలుడి కథ కొద్దిగా చెప్పి, వాడు అలాగే వాడు బ్రాహ్మణుడు బ్రాహ్మణుడికి పుట్టి వాడు ఒక శూద్ర అంటే చండాల స్త్రీ, శూద్రుల కంటే ఇంకొక పంచమ జాతి అని ఇంకోటి ఉంటుంది భారతదేశంలో, అది కూడా ఉంది. దాంతో వివాహం చేసుకుని దాంతో పిల్లలు కానీ అలా వెళ్ళిపోతాడు. తర్వాత అనేక నరకాలకు వెళ్తూ ఉంటాడు. ఎందుకు ఇది చెప్పాను నేను అజామిలుడి కథ అంటే, బ్రాహ్మణులకి భారతదేశంలో పుట్టినా మనం ఆ అజామిలుడు లాగా ఈ భారతీయతని నేర్చుకోలేదనుకో మన జన్మ వృధా అయిపోతుంది. అసలు భారతీయత అంటే ఏంటి? భా అంటే మనమందరం భారతీయులు. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉందా? ఏమండి అంతా భారతీయులే కదా, ఇక్కడ ఫారినర్స్ ఎవరు లేరు కదా.
కాకపోతే
భారతీయులు కానీ పాకిస్తాన్ గొప్పదంటాం.
పాకిస్తాన్ గొప్పదనేటటువంటి వాళ్ళు. సో భా అంటే ప్రకాశము, భా అంటే ప్రకాశము. రతి, రతి అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, తెలీదా? రతి అంటే తెలీదా? సో రతి అంటే ఏంటి యాక్చువల్గా? కలవటాన్ని రతి అంటారు. స్త్రీ పురుషులని కలవటాన్ని రతి అంటారు. అయితే ఇక్కడ నేను చెప్పే రతి అది కాదు, జీవుడిని దేవుడితో కలపటాన్ని భారతీయులు అంటారు. మన భారతదేశంలో మాత్రమే ఉపరతి అంటారు, దీన్ని ఉపరతి అంటారు.
దాన్ని ఉపరతి అంటారు, ఉపరతి అంటారు.
మామూలుగా స్త్రీ పురుషుల్ని కలిసే దానిని అధోరతి అంటారు. అధోరతి అంటే కిందది, నీచరతి అంటారు. ఇది ఊర్ధ్వరతి. ఊర్ధ్వరతి అంటే ఏంటి? మనలో ఉన్నటువంటి జీవత్వాన్ని తీసుకెళ్ళి ఆ పరమాత్ముడితోటి లీనం చేయటాన్ని ఊర్ధ్వరతి. లేకపోతే దీనిని భా ఎవరైతే ఇలా చే ఇది తెలుసుకుంటున్నారో, ఇప్పుడు మీరు కొంతమంది మా యోగానికి వచ్చిన వాళ్ళు లోపల సంజీవ లోపల ప్రకాశాన్ని ఏమైనా చూస్తున్నావా? అప్పుడు నువ్వు భారతీయుడివి అని అర్థం అన్నమాట. రోజు ఆ ప్రకాశాన్ని దర్శిస్తూ ఉంటే, సూర్యుని దర్శి ఏ విధంగా దర్శిస్తూ ఉండాలో అలాగే మనలో ఉన్నటువంటి పరమజ్యోతిని, దాన్ని పరమజ్యోతి అంటారు. ఆ పరమజ్యోతిని ఒకసారి అంతర్ముఖంగా ఈ కళ్ళతో చూడలేం కాబట్టి జ్ఞానచక్షుతోటి ఎవడైతే రోజు చూస్తూ ఉంటాడో వాళ్ళని భారతీయులు అన్నారు. సో కాబట్టి భారతీయుడు అంటే నువ్వు యోగ మార్గం తెలిసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే నిన్ను భారతీయుడు అంటారు, లేకపోతే నిన్ను ఫారినర్, మ్లేచ్చులు అంటారు. ఫారినర్స్ అదివరకు మ్లేచ్చులు అంటారు. మ్లేచ్చులు అంటే ఏంటి? జ్ఞానము లేని వాళ్ళు, జ్ఞానానికి అర్హత లేని వాళ్ళు అని అర్థం. అర్థమైందా? సో జ్ఞానము లేని వాళ్ళని అంటే కేవలము ఈ శరీరమే నేను, పాశ్చాత్య దేశాలలో అదే ఉంటుంది. కాబట్టి అక్కడికి ఎక్కడికో వెళ్ళి ఏదో గొప్పదనం తెచ్చుకుందామని అపోహపడకండి. ఎవడైతే ఈ శరీరం మాత్రమే, ఈ కనపడే స్థూల దేహం మాత్రమే నేను, నేను అంటే ఇదే అని అనుకుంటాడో వాళ్ళని మ్లేచ్చులు అంటారు. అంటే తెలియని వాళ్ళు, అజ్ఞానులు, కడమ జాతి వాళ్ళు. ఈ నాలుగు ఏది బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, వైశ్య, క్షత్రియ, శూద్ర, ఈ నాలుగిటి కంటే కూడా కడమ జాతి వాళ్ళు. అందుకని అదివరకు ఫారినర్స్ని ఇండియాకు వస్తే దూరంగా కూర్చోబెట్టేవాళ్ళు.
దూరంగా కూర్చోబెట్టేవాళ్ళు. ఎవడైనా విదేశీ యానం చేసి వస్తే వాడిని నాలుగు రోజులు బయట అట్టిపెట్టి వాడికి నాలుగు రకాల నదులు నీళ్లు తెచ్చి వాడిని ఎత్తిని పోసి వాడిని సంప్రోక్షణ చేసి, అది చెప్తా అది చెప్తే వీళ్ళు భయపడతారని.
నాటికి
ఎందుకంటే ఇప్పుడు అమెరికాకి వెళ్ళేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు ఇక్కడ.
భయపడినా చెప్పాలి కదా, చెప్పాలి మరి.
చెప్పాలా? చెప్పమంటావా?
భయపడే వాళ్ళు భయపడతారు, భయపడిన వాళ్ళు భయపడరు.
ఏం చేస్తారంటే అమెరికా ఇప్పుడు వేరే దేశాల నుంచి రాగానే ఏం చేస్తారు, వాళ్ళకి చెప్పాను కదా నాలుగు రకాల నదులతో ఫస్ట్ నెత్తి మీద నీళ్ళు పోసి బయటే కూర్చోబెడతారు, లోపలికి రానివ్వరు. ఆ తర్వాత ఏం చేసేవాళ్ళంటే ఒక మేము నాలిక గీసుకునే నాలిక బద్దలు ఉంటాయి కదా, నాలిక గీసుకుంటారు కదా, దాన్ని ఏం చేస్తారంటే అది బంగారు నాలిక చిన్నది కంసాల దగ్గరికి వెళ్ళి చిన్నది ఇంత చిన్న బద్ద తయారు చేయించి దానిని పల్చగా బద్ద తయారు చేయించి దాన్ని బాగా ఎర్రగా కాలుస్తారు. కాల్చి వాడి నాలికని నాలిక మీద వాత పెడతారు.
ముహూర్తాలు.
వాత పెట్టి అప్పుడు ఇంట్లో కలుపుకుంటారు.
మరి ఇంతమంది పోతున్నారు కదా, అంతమందికి అట్లా చేస్తారు.
ఇప్పుడు లేదుగా, మేము కూడా మనం కూడా మ్లేచ్చులమేగా. ఎందుకంటే మన యోగానికి మనం కూడా మ్లేచ్చులం. మనం హాయిగా ఆ సిటిజన్షిప్ తీసుకున్నాం, ఈ సిటిజన్షిప్ వదిలేసి మనం ఆ సిటిజన్షిప్ తీసుకున్నాం. వేరే దేశాల్లో సిటిజన్ కావటానికి, గ్రీన్ కార్డు హోల్డర్స్ కావటానికి అక్కడ సిటిజన్ అర్రులు దాచి చస్తున్నాం మనం. సో మనం ఇప్పుడు మ్లేచ్చులమా భారతీయులమా? భారతీయులు అన్నప్పుడు యోగం నేర్చుకో. ఆ భారతీయత అనేది మనకి ఉండాలంటే దీన్ని అందుకే యోగ భూమి అన్నారు, భారతదేశాన్ని యోగ భూమి అన్నారు. అయితే మామూలు వాళ్ళు ఏమర్థం చెప్తారంటే భారతదేశం అని ఎందుకన్నారంటే ఇది వెలుగు భూమి. ఎందుకు వెలుగు భూమి అన్నారు దీన్ని? మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ సూర్యుడు ప్రకాశం మనకి ప్రకాశిస్తాడు, సూర్యుడు సూర్యోదయం అవుతుంది, సూర్యుడిని మనం దర్శనం చేసుకుంటాం కాబట్టి ఈ భారతీయులు అన్నారని మామూలుగా బయటికి చెప్పారు. ఎందుకంటే ఈ లోపల అంతర్జ్యోతిని ఎవడూ చూడలేడు కాబట్టి, ఎవడు ముందుకు రావట్లేదు కాబట్టి చివరికి ఏం చేశారంటే జ్ఞానులు, ఇది అందుకని దీన్ని భారతదేశం అని. ఎందుకంటే ఇప్పుడు అమెరికా లాంటి వాళ్ళలో ఒక ఆరు నెలలు సూర్యుడు కనిపిస్తే ఒక ఆరు నెలలు కనపడ్డు, మంచుగడ్డలో పడి చావాల్సిందే. అక్కడ చాలామందికి పిచ్చెక్కుతుంది కూడా, తెలియ వెళ్ళిన వాళ్ళు మరి చెప్పారో లేదో, పిచ్చెక్కుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా మంచు, సూర్యోదయం అనేది ఉండదు, అత్యంత శీతలం, అసలు బయటికి కాళ్ళు పెట్టలేము, లోపల ఇంట్లోనే అదేంటి హీటర్స్ వేసుకుని బతకాలి. మొత్తం ఎక్కడికక్కడ కార్లు గడ్డగట్టిపోతాయి, అసలు చెట్లు గడ్డగట్టిపోతాయి, అంత మంచు వేలాడుతూ ఉంటుంది. అసలు మనకి నాలుగు రోజులు సూర్యుడు రాకపోతే మీ ప్ర మీ మీకు ఎలా ఎంత పిచ్చెక్కుతుందో జాగ్రత్తగా. అక్కడ ఆరు నెలల పాటు అక్కడ మిగతా దేశాలలో అలా ఉండదు.